Hello guys, welcome to Souji small kitchen. ఈ రోజు దోశ తినాలనిపిస్తుంది. ఇంట్లో దోశ పిండి లేదు. నాకు రవ్వ దోశ తినాలనిపించట్లేదు. ఏం చేయాలి? ఏం చేయాలని చెప్పి బాగా టెన్షన్ పడిపోతున్నారు అండి. ఏం అవసరం లేదండి. ఎలాంటి టెన్షన్ కూడా అవసరం లేదు. ఇక మార్నింగ్ మనకు దోశలు అంటేనే రవ్వ దోశ, లేకపోతే మామూలుగా మనం వేసుకునే దోశ పిండితో దోశ, ఈ రెండే గుర్తొస్తాయి కదా! అలా కాకుండా మంచి ఈ దోశ కూడా వేసుకోవచ్చండి. ఈ దోశ ఆ దోశ అంటుంది, ఏం దోశ అని చెప్పట్లేదు అనుకుంటున్నారా? ఏం దోశ అంటే ఇది బియ్యం పిండి దోశ అండి. చూస్తున్నారుగా ఎంత బాగా వచ్చిందో బియ్యం పిండి దోశ. ఈ బియ్యం పిండి దోశ వేసుకొని పిచ్చిదయ్యింది పెరుగులో అద్దుకొని తింటుంది అనుకుంటున్నారా? కానీ పెరుగు కాంబినేషన్ చాలా బాగుంటుందండి బియ్యం పిండి దోశలోకి. ఇలా కారం పొడి వేసుకొని కొంచెం పెరుగు పక్కన పెట్టుకొని ఈ బియ్యం పిండి దోశ వేసుకొని అందులో ఈ పెరుగు అలాగే కారం పొడి నంచుకొని తింటుంటే ఉంటుంది చూడండి, ఎంత బాగుంటుందంటే చాలా అంటే చాలా బాగుంటుంది. మీకు ఈ కాంబినేషన్ ఇష్టం లేకపోతే పర్వాలేదండి, మీరు టమాటా చట్నీ లేకపోతే పల్లి చట్నీ ఏ కాంబినేషన్ అయినా తినేయొచ్చు అండి. చాలా టేస్టీగా ఉంటాయి బియ్యం పిండి దోశలు అనేవి. చాలా ఈజీగా కూడా అయిపోతాయి. బియ్యం పిండి అంటే ఇంట్లో ఎవరి ఇంట్లో అయినా ఉంటుందండి. బియ్యం పిండి లేని ఇల్లు అనేది ఉండదు. ఎందుకంటే కంపల్సరీ మనం బియ్యం పిండి అన్నిట్లో ఉపయోగిస్తాం కాబట్టి బియ్యం పిండి అనేది అందరి ఇళ్ళలో ఉంటుంది. ఈ బియ్యం పిండిలో ఇంకేమైనా పిండి కలిపి వేసుకోవాలరా అని చెప్పి ఆలోచిస్తున్నారా? ఏ పిండి కలపొద్దండి, ఓన్లీ బియ్యం పిండితోనే ఈ దోశలు వేసుకోవచ్చు. ఓన్లీ బియ్యం పిండితో దోశలు వేస్తే వస్తాయా మంచిగా? అన్నీ అతుక్కొని పోతాయా? ఈమె మంచిగా వస్తాయని చెప్తుంది కానీ మరి రాకపోతే మా పిండి అంతా వేస్ట్ అయిపోతుందిగా అని చెప్పి అనుకోకండి. అలా ఏం కాదండి, మీ పిండి గింతంత కూడా వేస్ట్ కాదు. దోశలని మంచిగా పర్ఫెక్ట్గా వస్తాయండి. మనం రోజు వేసుకునే దోశల కంటే కూడా ఈ బియ్యం పిండి దోశలని మంచి క్రిస్పీగా ఎంత టేస్ట్గా ఉంటాయో. దీంట్లోకి మనం మెయిన్ కావాల్సింది బియ్యం పిండి. బియ్యం పిండి అనేది మీ దోశలకి ఎన్ని కావాలంటే అంత తీసుకోండి. బియ్యం పిండి లెక్క అనేది ఏముండదండి. మీరు ఎన్ని దోశలు వేసుకోవాలనుకుంటే అంత బియ్యం పిండి తీసుకోండి. నేనైతే టూ కప్స్ బియ్యం పిండి తీసుకున్నాను. అందులో కొంచెం జీలకర్ర, కొంచెం సాల్ట్, ఈ రెండు వేసుకోండి. ఇంకా ఏం వేసుకోవాల్సిన అవసరం లేదండి. జీలకర్ర వేయడం వల్ల మనకు టేస్ట్తో పాటు డైజెషన్ కూడా అవుతుంది కాబట్టి జీలకర్ర అనేది ఒక అర స్పూన్ వేసుకోండి. ఇక సాల్ట్ అంటే ఏ పిండిలోనైనా వేస్తాం కదండి. సాల్ట్ వేయకుండా మనం చప్పటి దోశలు వేసుకొని తినలేం కదా, అందుకోసమే సాల్ట్ అనేది కూడా చూసుకొని వేసుకోండి. మరీ ఎక్కువ సాల్ట్ వేసుకున్నాం అనుకోండి, మనం దోశని చట్నీలో అద్దుకొని తింటున్నప్పుడు ఆ చట్నీలోని సాల్ట్, మన దోశ పిండిలో వేసిన సాల్ట్ మొత్తం కూడా ఎక్కువ అయిపోయి దోశలు అనేవి ఉప్పు ఉప్పుగా ఉంటాయి. అందుకోసమే సాల్ట్ అనేది తక్కువనే వేసుకోవాలి. ఇలా సాల్ట్ జీలకర్ర వేసుకున్న తర్వాత అందులో కొన్ని వాటర్ వేసుకుంటూ పిండిని అంతా కూడా ఇలా నీళ్ళలాగా కలుపుకోవాలి. ఇప్పుడు కనుక మీరు ఒక విషయం మర్చిపోయారనుకోండి, మనకు దోశలు అనేవి అస్సలు మంచిగా రావు బియ్యం పిండి దోశలు. అందుకోసమే ఇప్పుడు మీరు ఒక విషయం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఒక విషయం మర్చిపోవద్దు అంటుంది, ఏంటిదో చెప్పట్లేదు అనుకుంటున్నారా? ఈ బియ్యం పిండి దోశలు వేసుకోవాలంటే మనం బియ్యం పిండిని మాత్రం నీళ్ళలాగా కలుపుకోవాలండి. మనం రెగ్యులర్గా వేసుకునేటట్టు పిండిని చిక్కగా కలుపుకొని వేసుకుంటా అంటే మాత్రం కుదరదు. నీళ్ళలాగా కలుపుకోవాలి. చూస్తున్నారుగా, ఇలా నీళ్ళలా కలుపుకొని గ్యాస్ పైన ప్యాన్ పెట్టి, ప్యాన్ అనేది బాగా హీట్ మీద ఉండాలి. దానికి కొంచెం ఆయిల్ అప్లై చేసిన తర్వాత ఇలా స్పూన్తోని మనం దోశ పిండిని తీసుకొని ఇలా పోస్తూనే ఉండాలండి. అస్సలు మనం స్పూన్తోని ఇలా కదిలించినట్టు ఏమి కూడా చేయొద్దు. వాటర్ ఎలా పోస్తామో అలా పోయాలి. చూస్తున్నారుగా, ఇలా అట్లాగా మొత్తం కూడా పోసి దానిపైన కొంచెం ఆయిల్ వేసి మనం కదిలించకుండా ఒక ఫైవ్ మినిట్స్ గ్యాస్ మీద ఉంచాలి. చూస్తున్నారుగా, ఫైవ్ మినిట్స్ తర్వాత మనం ఇలా మంచిగా తీసేయంగానే దోశ వచ్చేస్తుంటది. చూసారుగా ఇలా తీయంగానే వచ్చేసిందిగా. టూ సైడ్స్ కూడా మంచిగా ఇలా కాల్చుకోవాలి. బియ్యం పిండి దోశ అనేది చూసారుగా మంచిగా టూ సైడ్స్ కూడా మంచిగా క్రిస్పీగా కాల్చుకొని వేడి వేడిగా ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకొని తింటుంటే ఆ టేస్టే వేరండి. ఎంత ఫాస్ట్గా అయిపోయాయో చూస్తున్నారుగా. ఫాస్ట్గా అయిపోవడమే కాదండోయ్, టేస్ట్గా కూడా ఉంటాయి. మళ్ళీ సెకండ్ దోశ కూడా ఇలానే వేసుకోవాలండి, సేమ్ ప్రాసెస్. పిండి ఏమైనా కొంచెం మనకు చిక్కగా అనిపిస్తే మాత్రం అందులో వాటర్ యాడ్ చేసి పిండి అనేది మళ్ళీ కలుపుకుంటూ వేసుకోవాలి. ఎందుకంటే బియ్యం పిండి కాబట్టి మనం వేయకుండా పక్కకు పెడితే మొత్తం కిందికంతా కూడా పిండి అంతా ముద్దలా కిందికి వెళ్తుంది, పైన వాటర్ అంతా కూడా పైకి వచ్చేస్తుంది. అందుకోసం మనం ఎప్పుడు దోశ వేసుకున్నా కానీ పిండిని మంచిగా కలుపుకుంటూ సేమ్ ప్రాసెస్లో వేసుకోవాలి. ఇలా మనం బియ్యం పిండి దోశలన్నీ కూడా వేసుకొని మీకు ఇష్టమైన చట్నీ పెట్టుకోండి. నాకైతే ఈ బియ్యం పిండి దోశలోకి కొంచెం పెరుగు అలాగే కొద్ది కారం పొడి, ఈ రెండు కాంబినేషన్ అయితేనే చాలా ఇష్టం అండి. మీరు కూడా ట్రై చేసి చూడండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ కాంబినేషన్లో తింటే మాత్రం పెరుగు నంచుకుంటూ అందులో కారం పొడి నంచుకొని తింటుంటే ఆ టేస్టే వేరండి. మీరు కూడా ట్రై చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.